హాయ్ అండి, welcome back to our channel. This is Suguna Sateesh. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు వీడియోలో రెసిపీ ఏంటి అంటే మూంగ్ దాల్ పొటాటో క్యారెట్ కిచిడి. ఈ కిచిడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారండి. సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ పిల్లలకైతే పెట్టొచ్చు. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ రైస్ అయితే తీసుకుంటున్నాను. Two tablespoon moong dal, half potato, one క్యారెట్ని తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. టూ are three times అయితే బాగా కడుక్కోండి. కడుక్కున్నాక ఒక గ్లాస్ వాటర్ని అయితే నేను వేసుకుంటున్నాను. అందులోకి కొద్దిగా పసుపు, జీలకర్ర, వామునైతే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే సాల్ట్ని నేనైతే యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే వన్ ఇయర్లో బేబీస్కి సాల్ట్ అవాయిడ్ చేయడమే మంచిది. మీకు ఇంకా కావాలంటే కొద్దిగా వేసుకోండి. ఇలాగ కుక్కర్ మూత పెట్టుకొని ఫైవ్ are six whistles అయితే పెట్టుకోండి మెత్తగా అయ్యేంత వరకు. ఇంకా కిచిడి అయితే రెడీ అండి. మిక్సీలో వేయొద్దండి, పేస్ట్లా చేసేయొద్దు. ఇలా పప్పు గుత్తుతో కానీ గ్లాస్తో కానీ స్పూన్తో కానీ చేస్తే మెత్తగా అయితే అయిపోతుంది. కొంతమంది మిక్సీలో వేసి దాన్ని పేస్ట్లా చేసి పిల్లలకైతే పెడతారు, అలా పెట్టొద్దండి. ఇలా చేస్తే మెత్తగా అయిపోతుంది. మనం ఉడికించుకోవాలి మెత్తగా. ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసుకొని మా బాబుకి ఇదే ఫుడ్ని నేను ఇప్పుడు పెడుతున్నాను. చాలా ఇష్టంగా అయితే తింటాడండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. Weekly three or four times అయితే పెట్టండి. బేబీ వెయిట్ గెయిన్కి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పొటాటో వెయిట్ గెయిన్కి అయితే బాగా ఉపయోగపడుతుందని అందరికీ తెలుసు. క్యారెట్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. మూంగ్ దాల్తో చేసిన ఏ రెసిపీ అయినా చాలా అంటే చాలా టేస్టీగా అయితే కూడా ఉంటుంది. ఇంకా నా వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరెన్నో మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తాను. మీరు లైక్ చేసినట్లయితే నా వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడిందని అయితే నేను అనుకుంటానండి. ఇంకా బాబాయ్.